Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఈ దేశంలో మతపరమైన రిజర్వేషనే లేదు, మీ అపోహ. ముస్లింలకు ఇచ్చిన రిజర్వేషన్ బీసీఈ గ్రూప్ కింద ఇచ్చిండ్రు. మీ అపోహలతోని దేశాన్ని ప్రమాదం వైపు నెట్టకండి. ABCDE D వరకు ఈ వరకు రిజర్వేషన్లు ఉన్నాయి. బీసీఈ గ్రూప్లో వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు. ఈ రిజర్వేషన్ల కంటే చాలా ముందే దూదేకులకు వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. ఒకవేళ కావాలంటే మీరు ఎవరికైనా అవగాహన లేకపోతే దాని అవగాహన ఉన్న పట్ల, రాజ్యాంగం పట్ల కొంత అవగాహన ఉన్న న్యాయ నిపుణులతో మీరు సంప్రదించండి. ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఎమోషన్స్తోని ఆడుకోవాలని చూస్తున్నారు. ఇంత మాట్లాడే వీళ్ళు గోవధకు వ్యతిరేకమైన వాళ్ళు. లూలు బ్రదర్స్ అని కేరళ ముస్లిం ఇన్వెస్టర్, ఆయనకు గుజరాత్లో అండ్ ఉత్తరప్రదేశ్లో ఆయన స్లాటర్ హౌజ్లు ఉన్నాయి, వీళ్ళే పర్మిషన్ ఇచ్చిండ్రు. సో వీళ్ళు చెప్పేదానికి చేసేదానికి ఇలాంటి పొంతన లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు క్లియర్గా గోల్వాల్కర్ గారు రాసిన పుస్తకం లైబ్రరీలు ఉంది కదా ఆర్ఎస్ఎస్కు, అది తప్పిదమంటారా మోహన్ భగవత్ గారు? వైద్య గారు ఇచ్చిన స్టేట్మెంట్ తప్పంటాడా? ఒకవేళ తప్పైతే చర్యలు తీసుకోమని. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వంలో ఉన్న స్పీకర్ గారు, క్యాబినెట్ మినిస్టర్ గారు, చాలామంది, నేను ఒక ఇద్దరిద్దరు కోట్ చేసిన జస్ట్, ఎందుకంటే మీకు భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం మాట్లాడిండ్రని. మీరు ఆనాడు వాళ్ళ మీద ఏమన్నా చర్యలు తీసుకుని ఉంటే ఇట్లాంటి చర్చకే తావు లేకపోవు.
సార్ సార్ జనతా పార్టీ 5 ఏళ్ళు ఉంది, వాజ్పేయి గవర్నమెంట్ ఉంది, 10 ఏళ్ళు వరుసగా BJP ప్రభుత్వం ఉంది.
మీరు,
ఇంత ఉన్న రద్దు చేయని రిజర్వేషన్లు హఠాత్తుగా ఇప్పుడే ఎందుకు చేస్తారు ఎందుకు అనుకుంటారు? అసలు BJP అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు, ఎందుకు అంత భయపడుతున్నారు?
నేను భయపడట్లేదు, సమాజాన్ని వాళ్ళు భయపెడుతున్నారు. 400 సీట్లు ఎప్పుడైతే అడుగుతుండ్రో నేను అందుకే చెప్పిన, రాజ్యాంగం యొక్క పరిమితులు చెప్పిన, 2/3 మెజారిటీ ఉంటే తప్ప ఈ కాన్స్టిట్యూషన్లో ఈ అమెండ్మెంట్ చేయలేరు. 50% పైగా రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఆమోదిస్తేనే రాజ్యాంగం ఇదవుతుంది. అందుకే వాళ్ళు 8 రాష్ట్రాలల్లో ప్రతిపక్షాలు ఎన్నుకున్న ప్రభుత్వాలను కూలగొట్టిరు. ఇప్పుడు 400 సీట్లు గెలవాలని అన్ని రకాల దుర్వినియోగాలకు పాల్పడుతున్నారు. గతంలో ఏ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా వాజ్పేయి గారికి 182 సీట్లు మాత్రమే ఉండే. ఏ రోజు కూడా వాళ్ళకి సింపుల్ మెజారిటీ కూడా లేదు. ఇతర కూటముల మీద ఆధారపడి దేశంలో 2-3 రాష్ట్రాలలోనే ప్రభుత్వాలు ఉన్నాయి ఆ రోజు. కాబట్టి ఆ రోజు వీళ్ళు అనుకున్న ఆ ఆలోచనను అమలు చేయడానికి రాజ్యాంగమైన పరిమితులు అడ్డుపడ్డాయి. ఈరోజు అవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వచ్చి ఇంకెట్లయినా చేయాల్సిందే, ఈ విధానాన్ని అమలు చేయాల్సిందే. అందుకే 400 సీట్లు కావాలని అన్ని అరాచకాలు అభ్యర్థులను భయపెట్టించి ఉపసంహరించో చేసుకొని ఏకగ్రీవం ఎన్నికలు చేసుకుంటారు. ఈ కాలంలో ఈ దేశంలో వార్డు మెంబర్ కూడా ఏకగ్రీవం అవడం అంత ఆషామాషి కాదు. ఇద్దరిద్దరు ఎంపీలు ఏకగ్రీవంగా ఒత్తిడి తీసుకొచ్చి BJP వాళ్ళు అవుతున్నారు అంటే ఏం జరుగుతుంది దేశంలో మీరు ఆలోచన చేయండి.
ने कहा कि आप पहली बार मुख्यमंत्री बने हैं, वो दिग्गज नेता है, क्या संकेत देना चाह रहे हैं आप यहाँ से उन तक, और खासकर जो आप ये इस तरीके के जो आपने टॉपिक पोस्ट किए हैं, इससे क्या कहना चाह रहे हैं? क्या सच में आपको लगता है कि आपको डराने की कोशिश की जा रही है?
मैं साफ साफ ये कहना चाहता हूँ, इस देश का प्रधानमंत्री, गृह मंत्री बहुत बड़ा जिम्मेदारी आदमी है, देश को चलाने वाले नेता लोग हैं। क्योंकि 13 साल मुख्यमंत्री था नरेंद्र मोदी जी और 10 साल प्रधानमंत्री, गृह मंत्री भी बहुत सारे सालों से राजनीति में है। तो ये लोग ऐसा आदत हो गई कि हर किसी को हम डरा सकते, धमका सकते, हम चुनाव जीतने के लिए हम सब कुछ कर सकते। मैं ये बात साफ कहना चाहता हूँ, उन लोग ये सोच रहे कि ये बच्चा परसों मुख्यमंत्री बने, चाहे तो दिल्ली पुलिस को भेज दे तो डर कर ये कुछ मामला नहीं उठाने वाले, आरक्षण के बारे में ये नहीं बोलना है। ये आरक्षण हम दिए, ये संविधान हम दिए, ये संविधान बचाने का, आरक्षण को आगे ले जाने का जिम्मेदारी हमारे ऊपर है। तो जिम्मेदारी से ज़्यादा कोई जिम्मेदारी मेरे लिए नहीं है। मैं किसी के लिए, कि आपको तो पता है हम किसी को डरते या नहीं डरते, पुलिस या जेल से हम डराए नहीं तो वो सोचदार को हराए नहीं हराए आपको पता है। तो इसीलिए मैं बात साफ कहना चाहता हूँ, भाई आप बड़े जिम्मेदारी में बैठा हुआ है तो बड़े जिम्मेदारी से जवाब दो। किसी को डरा के धमकाने से कोई कुछ फायदा नहीं है।
आपको डराने की क्या जरूरत पड़ी अगर
ये सब सारे एविडेंसेस बाहर नहीं बोलना, इतना ही है उन लोगों का मकसद। और क्या, अभी अभी उन लोगों को दिक्कत यह आ गई कि पूरा देश सोच रहे, दलित, आदिवासी, ओबीसी सब लोग आज सोचने में लग गए।
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.